Good evening అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో, సో రేపు దీనికి సంబంధించినటువంటి తీర్పు అయితే రాబోతుంది అనేసి ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఇది దీనికి సంబంధించినటువంటి గ్రూప్ 1 సంబంధించినటువంటి తుది తీర్పు రేపు ఇవ్వాలనేసి హానరబుల్ హైకోర్టు ఇక్కడ డిసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. దాదాపుగా తుది తీర్పు పెట్టి 2 నెలలు అయింది. సో 2 నెలల తర్వాత మళ్ళీ రేపు దీనికి సంబంధించినటువంటి తీర్పు అనేది వెలువడాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. కాబట్టి రేపు మాత్రము గ్రూప్ 1 సంబంధించినటువంటి దాదాపు కూడా మరి 2022 నుంచి ఈ యొక్క గ్రూప్ 1 పై సాగుతున్నటువంటి కేసెస్ అన్నీ కూడా మరి ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఈ గ్రూప్ 1 మెయిన్స్ సంబంధించినటువంటి ఏదైతే అవకతవకలు జరిగినాయి, అదేవిధంగా తెలుగు మీడియం అభ్యర్థులకు సో తక్కువ మార్క్స్ వేసి అన్యాయం చేశారన్నట్టుగా మరి కొంతమంది విద్యార్థులు హైకోర్టుకు ఆశ్రయించి వాళ్ళ యొక్క వాదనలు అయితే వినిపించడం జరిగింది. అటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు, ఇటు అడ్వకేట్ తరపునటువంటి వాదనలతో పాటు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అండ్ సెలెక్ట్ కాని క్యాండిడేట్స్ కూడా ఇక్కడ వెళ్ళి హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. మొత్తానికైతే యావత్తు ఈ తెలంగాణ కూడా ఈ గ్రూప్ 1 దానిపైనే ఇప్పుడు ఎదురు చూస్తుంది. గ్రూప్ 1 తీర్పు ఏం రాబోతుంది అన్న దానిపైన ఒక సర్వత్రా ఉత్కంఠ రేపబడింది ఈ యొక్క తీర్పు అనేది. ఎందుకు అంటే మరి దాదాపుగా మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కాడ నుంచి ఇప్పటి వరకు అయితే గ్రూప్ 1 సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రాలేదు. ఈ వచ్చినటువంటి ఈ గ్రూప్ 1 అయితే ఎన్నో కేసులు అవుతున్నాయండి. అటు ప్రిలిమినరీ స్టేజ్ నుంచి కూడా ఇప్పుడు మెయిన్స్ స్టేజ్ వరకు కూడా చాలా కేసులు అంటే చాలా కేసులు వేసేశారు. మరి ఈ నేపథ్యంలో మరి గ్రూప్ 1 లాస్ట్కి వచ్చేసి ఫైనల్గా ఏం తీర్పు రాబోతుంది అన్న దానిపైన ఇప్పుడు చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు అటు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అయినా సరే, ఇటు సెలెక్ట్ కాని క్యాండిడేట్స్ కూడా ఎదురు చూసే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఈ గ్రూప్ 1 తీర్పుతోనే తెలంగాణలో నోటిఫికేషన్లు ముందుకెళ్ళే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా గ్రూప్ 1ను నిర్వహించి దానిని అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి గ్రూప్ 2, గ్రూప్ 1, గ్రూప్ 3 కంప్లీట్ చేసిన తర్వాతనే కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కూడా ఎప్పటి నుంచో భావిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ గ్రూప్ 1 సంబంధించినటువంటి జడ్జిమెంట్ అనేది ఇప్పుడు ఈ క్షణంలో చాలా కీలకమైన, ఈ కీలకమైన సమయంలో ఈ తీర్పు వచ్చినట్లయితే రేపు దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అనేది యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి చూసుకున్నట్లయితే ఈ మంత్ లేకపోతే అక్టోబర్లో కనుక ఈ యొక్క పాత నోటిఫికేషన్ భర్తీ చేస్తే ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది డిసెంబర్ నుంచే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి విద్యార్థులు మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీకు టైం లేదు, మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో ఈ రోజుతో మనకు ఒక క్లియర్ కట్గా ఇక్కడ చెప్పే అవకాశం ఎక్కువ కనబడుతుంది ప్రభుత్వము. దీనికి సంబంధించినటువంటి తర్వాత నెక్స్ట్ స్టెప్ అనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది. అదేవిధంగా రీసెంట్గా మనకు కమిటీ వేశారు మనకు శాంతికుమారి గారి నేతృత్వంలో. ఏదైతే ఖాళీలు ఉన్నాయో రాష్ట్రంలో వివిధ శాఖలు ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా గుర్తించిన తర్వాత ఆ నివేదిక ఇవ్వాలనేసి కూడా చెప్పడం జరిగింది. సో ఈ రోజుతో శాంతికుమారి కమిటీ కూడా దాదాపు కూడా కంప్లీట్ అయిపోయింది, 2 months complete అయిపోయింది. మరి ఒక రెండు ఇవాళ రేపులో ఈ యొక్క కమిటీ కూడా రిపోర్టు అందించే ప్రయత్నం చేస్తుంది. మరి ఈ తరుణంలో నోటిఫికేషన్లు అనేది యథావిధిగా వస్తున్నాయి. ఖచ్చితంగా ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్లు అయితే చూడొచ్చు సార్. ఈ తెలంగాణలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఫస్ట్ జాబ్ క్యాలెండర్లోనే 40 నుంచి 50 వేల ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.